అమెరికాకు చెందిన సోమిరెడ్డి న్యాయ సంస్థ hyderabad లో ఏర్పాటు చేసిన అధునాతన కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, ఏఐసిసి సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా Telangana planning commission vice chairman Chinna Reddy, parliament సభ్యులు శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి, శాసనసభ్యులు మదన్ మోహన్ రావు, కాంగ్రెస్ నాయకులు ఎనుముల కృష్ణారెడ్డి, ఇంటెలిజెన్సీ ఎస్పీ ముత్యంరెడ్డి, మల్కాజిగిరి సీనియర్ నాయకులు నరసింహారెడ్డి మరియు హైకోర్టు ఏజీ సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్న వారికి ఘన స్వాగతం పలికిన సోమిరెడ్డి న్యాయ సంస్థ గ్రూపుల చైర్మన్ సోమిరెడ్డి సంతోష్ రెడ్డి, సుదీప్ రెడ్డి, జోషువా డాలైంఫుల్, యహ్వా తాబిట్, టీపీసీసీ ప్రవాసీ విభాగం కన్వీనర్ బొజ్జ అమరేందర్ రెడ్డి స్వాగతం పలికారు. అతిథుల చేతుల మీదుగా నూతన అధునాతన కార్యాలయాన్ని కోకాపేటలో ప్రారంభించారు. అనంతరం సోమిరెడ్డి న్యాయ సంస్థల గురించి బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ సోమిరెడ్డి న్యాయ సంస్థ వలన మన ఉమ్మడి తెలుగు రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా విద్యార్థులకు, యువకులకు, తల్లిదండ్రులకు, ప్రవాస భారతీయ బంధువులకు న్యాయ సమస్యలను ఈ సంస్థ ద్వారా సులభంగా పరిష్కారం దొరుకుతుందని, అమెరికాలో ఈ సోమిరెడ్డి న్యాయ సంస్థ అతిపెద్దదిగా విస్తరించిందని, నేను అనేక మార్లు అమెరికాలో పర్యటనలో ఈ సంస్థ కార్యకలాపాలు చూశానని, ఒక్క అమెరికా కాకుండా ఇతర దేశాల్లో కూడా మన వారు పడుతున్న అనేక అన్యాయ ఇబ్బందులను ఈ సంస్థ సహాయపడుతుందని, ఉదాహరణకు మన వారి వీసాలపై, కుటుంబ కేసుల సమస్యలపై, గ్రీన్ కార్డులపై, లింకిటెంట్ కేసులపై, హెచ్ వన్ బి ఇమిగ్రేషన్లపై వివిధ దేశాల్లో ఇతరత్రా తీవ్రమైన న్యాయ సమస్యలను ఈ సోమిరెడ్డి న్యాయ సంస్థ ద్వారా పరిష్కారం అవుతుందని బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు.